Welcome to MMTV Telugu. ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనల మేరకు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం గారి ఆదేశాలతో ఎంపీడీవో తేజోష్ణ ఈవో గోపాల్ తో పాటు కూటమి నాయకులు కలిసి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా తడి చెత్త ద్వారా వర్మీ రెడీ చేసి దాన్ని సేల్ చేయడం జరుగుతుంది. పొడి చెత్తను రీయూజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ పాటించడం వల్ల పర్యావరణాన్ని కాపాడిన వారమవుతామని, అలాగే ప్లాస్టిక్ ని కూడా నిర్మూలిద్దామని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా అడుగులు వేద్దామని ప్రతిజ్ఞ చేసి పామిడి పట్టణ ప్రజలకు అవగాహన కల్పించారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 3 నెలల క్రితం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఇది మూడో వారం మనము avoid single use plastic, promote reusables అనే కాన్సెప్ట్తో, ఈ థీమ్తో మనం ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇందులో భాగంగా మనం ప్లాస్టిక్ని నిషేధించాలి, వాటి ప్లేస్లో రీయూజబుల్స్, ప్లాస్టిక్ ప్లేస్లో వాడగలిగే మన గాజు సామాన్లు కావచ్చు, గాజు పాత్రలు కావచ్చు, పేపర్ బ్యాగ్స్ కావచ్చు, క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, వీటిని ప్రమోట్ చేయడం అండ్ రీయూజ్, రెఫ్యూజ్ అనే థీమ్స్తో మనం ముందుకు వెళ్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మనం ప్లాస్టిక్ నిషేధాన్ని కూడా తీర్మానం చేయడం జరుగుతుంది. క్రమంలో ఈ ప్లాస్టిక్ వాడుతున్న షాపులకి జరిమానాలు విధించడం జరుగుతుంది మరియు లైసెన్స్లు కూడా రద్దు చేయడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని ప్లాస్టిక్ని నిషేధించడానికి ప్రభుత్వానికి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అండ్ ఈరోజు స్వచ్ఛ యాక్టివిటీస్ కూడా అన్ని గ్రామాల్లో కూడా చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా చెత్త ఉన్నటువంటి ప్రదేశాలని క్లీన్ చేయడం, గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అన్నింటినీ క్లీన్ చేయడం, ఈ తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇవ్వడం వల్ల మనము తడి చెత్తను ఉపయోగించుకొని వర్మీని ప్రొడ్యూస్ చేసి దాన్ని అమ్మడం కూడా జరుగుతుంది. అండ్ పొడి చెత్తని రీయూజ్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంటి నుంచి 2 టబ్స్ వాడుకొని తడి చెత్తను పొడి చెత్తను మనకు గ్రామ పంచాయతీ వర్కర్స్ వచ్చినప్పుడు ఇస్తే ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. పర్యావరణాన్ని కూడా మనందరం కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఈ యాక్టివిటీస్ అన్ని అవేర్నెస్ కల్పించడానికి ఈ రోజంతా కూడా ప్రతి నెల, అంటే ఈ రోజు ఒకటే కాదు, ప్రతి నెల మూడో శనివారాన్ని మన గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారి ఆదేశాలతో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. ప్రజలు కూడా తమ వంతుగా స్వచ్ఛత పాటిస్తూ పర్యావరణాన్ని పరిరక్షిస్తారని కోరుకుంటున్నాము. Thank you so much. చేసినప్పుడు కూడా ఈ లైవ్ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా మహిళలతో సారే ఇంటరాక్ట్ అయ్యారు. సార్ అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ, అంటే తడి చెత్త చాలా అడిగారు. అంటే మనము తిని పడేసిన చికెన్ ఎందులో వేస్తారు, మన టానిక్ బాటిల్స్ ఎందులో వేస్తారు అని ఒక్కొక్క
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్.
ప్లాస్టిక్ కవర్లు వద్దు, కాటన్ సంచి ముద్దు. ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు.
కాటన్ సంచి ముద్దు. కాటన్ సంచి ముద్దు. ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ నిషేధిద్దాం.
ప్రపంచాన్ని సంరక్షిద్దాం.
ప్లాస్టిక్ ని నిషేధిద్దాం. కలుషిత నీరు త్రాగవద్దు.
రోగాలను కొని తెచ్చుకోవద్దు.
కలుషిత నీరు త్రాగవద్దు.
రోగాలను కొని తెచ్చుకోవద్దు.
కలుషిత నీరు త్రాగవద్దు.
రోగాలను కొని తెచ్చుకోవద్దు.
తిండికెందుకు తొందర?
సబ్బుతో చెయ్యి కడుగు ముందర.
తిండికెందుకు తొందర?
సబ్బుతో చెయ్యి కడుగు ముందర.
మురికి కాలువల శుభ్రత మొదలు పెడదాం రండి ముందర. మురికి కాలువల శుభ్రత
మొదలు పెడదాం రండి ముందర.
మురికి కాలువల శుభ్రత
మొదలు పెడదాం రండి.